శ్రావణ మాసం వచ్చిందంటే చాలు అన్నీ పండగలే. ముఖ్యంగా మహిళలు అత్యంత ఇష్టంగా భావించే మాసం శ్రావణ మాసం. ఈ మాసంలోనే కృష్ణుని జన్మదినం శ్రీకృష్ణాష్టమి వేడుకలు కూడా జరగడం విశేషం. తన లీలలతో భక్తి, జ్ఞానం, యోగం, క్షేమం గురించి మానవాళికి సందేశం ఇచ్చాడు నల్లనయ్య. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన శుభదినమే ఈ కృష్ణాష్టమి. ఇక దీనినే కృష్ణ జన్మాష్టమి అని కూడా అంటారు. అంతేకాదు, గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతిగా పిలుస్తారు. అలాంటి శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఘనంగా కొనసాగాయి. karimnagar మురళీకృష్ణ దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ వేద పండితులు బ్రహ్మశ్రీ మంగళంపల్లి వేణుగోపాల శర్మ ఆధ్వర్యంలో ఉదయం గోపూజ, స్వామివారికి ఫల పంచామృత అభిషేకం చేశారు. సాయంత్రం వేళ శోభయాత్ర, రాత్రి భజన కార్యక్రమాలను నిర్వహించారు. కృష్ణాష్టమి వేళ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి బారులు తీరారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు తీసుకున్నారు.
ఈరోజు గోకులాష్టమి సందర్భంగా ఎనిమిదిన్నర గంటలకు గోపూ గోపూజతో స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకు ఫలపంచామృత అభిషేకం స్టార్ట్ అయింది. పగలు అన్న వితరణ ఉంటుంది, తర్వాత శోభయాత్ర కూడా ఉంటుంది, సాయంత్రం రాత్రి భజన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎప్పుడు మేము ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఈ గోకులాష్టమి సందర్భంగా వచ్చిన భక్తులందరికీ గోకులాష్టమి శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎప్పుడైతే ధర్మము క్షీణించి అధర్మం పెరిగిపోతుందో అప్పుడు భగవంతుడు అవతరిస్తాడు. అది సామాన్యమైనటువంటి నియమం. కానీ కృష్ణ పరమాత్మ అవతారము కేవలం దుష్ట సంహారార్థమై శిష్టరక్షణార్థమై రాలేదు. దుష్ట సంహారం చేయాలంటే కృష్ణ పరమాత్మ అవతరించవలసిన అవసరం లేదు. భగవంతుడు సంకల్పిస్తే తుఫాన్లు, కరోనాలు వచ్చినట్టు ఆయన ఏమైనా తప్పించగలడు. కానీ భక్తులను ఉద్ధరించడానికి సుందర సుమనోహరమైన ధ్యానమునకు ఒక మూర్తి కావాలి కనుక సుందరమైన సగుణ సాకారమైనటువంటి బాల స్వరూపంలో భగవంతుడు ప్రాదుర్భవించినాడు. భక్తులకు ధ్యానానికి అనుకూలమైనటువంటి స్వరూపం అవతరించడానికి అవతరించినటువంటి దివ్యమైన అవతార సందర్భమే కృష్ణాష్టమి.
విశ్వ హిందూ పరిషత్ అరవయవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆత్మీయ సమ్మేళనంను ఘనంగా నిర్వహించారు. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కృష్ణాష్టమి వేడుకలను కన్నుల పండుగగా జరుపుకున్నారు. హిందూ సమాజాన్ని జాగృతపరిచేందుకు విహెచ్పి శాఖలు నిర్విరామంగా కృషి చేయాలని విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యదర్శి పరాయితం లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. హిందువులను సంఘటితం చేస్తూ దేశం కోసం, ధర్మం కోసం విశ్వ హిందూ పరిషత్ సేవలు అమోఘమని ఆయన కొనియాడారు. గోరక్ష, హిందూ ధర్మ వ్యాప్తి కోసం హిందువులు ఏకం కావాలని విభాగ్ ప్రముఖ అయోధ్య రవీందర్ పిలుపునిచ్చారు. సనాతన ధర్మాన్ని కాపాడి భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలన్నారు. ధర్మాన్ని రక్షిస్తే అది మానవాళిని రక్షిస్తుందని, క్రమశిక్షణతో యువత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. జన్మాష్టమి సందర్భంగా గోపిక గోపబాలుని వేషధారణలో పిల్లలు ఆటపాటలు ఆకట్టుకున్నాయి. ఉట్టికొట్టే కార్యక్రమంలో పిల్లలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అదేవిధంగా మతాంతరీకరణ జరిగితే వాళ్ళను కాపాడుకున్నాం. ఇలా రకరకాల ఉద్యమాలు చేశాము. అందులో రామజన్మ ప్రముఖమైంది. కాబట్టి రామజన్మకు విశ్వ హిందూ పరిషత్ నేతృత్వం వహించింది. కానీ ఈ సంస్థ సమాజం కూడా దాని కొరకు సహకరించింది. విశ్వ హిందూ పరిషత్ కూడా దాని శక్తి మొత్తం కూడా దాని కొరకు పట్టింది. అయితే ఇప్పుడు అనుకుంటున్న ఏమిటంటే అరవై సంవత్సరాల సందర్భంగా ప్రముఖంగా విశ్వ హిందూ పరిషత్తు తన సంస్థాగత బలాన్ని పెంచుకోవాలి. ముందు ముందు వచ్చే ఆపదలకు సమాజాన్ని అంతా కూడా ఏకీకృతం చేసి కాపాడుకోవాల్సిన శక్తి మళ్ళీ తమ సంస్థ గట్టిగానే ఉంటే చేయగలుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క కృష్ణాష్టమికి ముందు వారం రోజులు, కృష్ణాష్టమి తర్వాత వారం రోజుల పాటు ప్రతి ప్రఖండ వారిగా అంటే తాలూకా వారిగా ఆత్మీయ సమ్మేళనాలు అనేవి జరుగుతున్నాయి. ఆత్మీయ సమ్మేళనాల్లో ప్రస్తుతం విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, ఇంతకు ముందుకు విశ్వ హిందూ పరిషత్కు పనిచేసిన కార్యకర్తలు, దానికి శ్రేయోభిలాషులు, అదేవిధంగా దీనికి మద్దతు ఇచ్చిన వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ నేతృత్వం వహించిన యొక్క సంస్థల ఉద్యమాల్లో సపోర్ట్ చేసిన వాళ్ళు, మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కలిపి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు చేస్తున్నాము.
ఇందులో భాగంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క లక్ష్యాలను, గమనాలను అధిగమించడానికి హిందూ సమాజం తన జీవన మూల్య కణాలను ఆచరించవలసిందిగా హిందూ సమాజం సంఘటితం చేయడం, హిందూ సమాజం యొక్క రక్షణ చేయడం, హిందూ సమాజంలో ఉన్న అసమానతలన్నింటినీ దూరం చేసి హిందూ సమాజాన్ని అత్యున్నత స్థానంలో నిలపడానికి విశ్వ హిందూ పరిషత్తు పనిచేస్తున్నది. అదేవిధంగా దేశంలో ఉన్న అనేకమైన పోరాటాలను చేసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ మనకు మన హిందూ సమాజాన్ని ముందు నిలిపింది.
జమ్మికుంట పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పురవీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. కృష్ణుడు గోపిక వేషధారణతో పిల్లలు సందడి చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆట పాటలతో అలరించారు. ఉట్టికొట్టి ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల అధ్యాపకులు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను పాఠశాల విద్యార్థులకు తెలియజేసేందుకే పాఠశాలలో కృష్ణాష్టమి, బోనాల వేడుకలు, బతుకమ్మ ఉత్సవాలు తదితర తెలంగాణ ప్రత్యేక పర్వదినాలను జరుపుతున్నామని చెప్పారు. విద్యార్థులకు సంస్కృతి సాంప్రదాయాల పండుగల విశిష్టతను తెలియజేయవలసిన అవసరం ఉందని కృష్ణాష్టమి పండుగ విశిష్టత గురించి విద్యార్థులకు వివరించారు.
జమ్మికుంట పట్టణంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఆధ్వర్యంలో గోపికలు కృష్ణ వేషధారణలో జమ్మికుంట పురోధుల గుండా నృత్యం చేస్తూ హిందూ సంస్కృతి సంప్రదాయాలను అద్దం పట్టే విధంగా పనిచేస్తున్నటువంటి సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థి విద్యార్థులు సంస్కృతి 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 సంప్రదాయాలను కాపాడే విధంగా పనిచేసినటువంటి సరస్వతి మందిర్ యజమాన్యానికి, ఆచార్యులకు, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాము. మీ పిల్లల్ని కూడా శ్రీ సరస్వతిలో జాయిన్ చేసి సంస్కృతి సంప్రదాయాలు కాపాడే విధంగా పనిచేయాలని శిశు మందిర్ ఆధ్వర్యంలో కోరుతున్నాం.
సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల జమ్మికుంటలో ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దానిలో భాగంగా స్వర్ణ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరము అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చిన్నారుల చేత నిర్వహించడం జరుగుతుంది. సరస్వతి శిశు మందిర్ అనేటువంటి ప్రధానంగా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, మన విలువలను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో నిర్వహించబడుతుంది. దానిలో భాగంగా క్వాలిటీ ఎడ్యుకేషను, దాని తదనంతరము అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను విద్యార్థులకు పరిచయం చేయడం జరుగుతుంది.
karimnagar బొమ్మకల్ కృష్ణానగర్ శ్రీకృష్ణ దేవాలయంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బ్రహ్మశ్రీ తాటిచెల్ర హరికిషన్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం శ్రీకృష్ణుని విగ్రహానికి ఫల పంచామృత అభిషేకాలు చేసి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. పెద్దపల్లి జిల్లా మంతిని శ్రీ గోపీజన వల్లభ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయాన్ని పుష్పమాలికలతో సర్వంగ సుందరంగా అలంకరించారు. ఉదయం రాధాకృష్ణ మూల విరాటులకు, ఉత్సవ విగ్రహాలకు పంచామృతాలు, పండ్ల రసాలు, గోదావరి జలాలతో వైభవంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వర్ణ రజత ఆభరణాలు, వివిధ రకాల పుష్ప మాలికలతో సర్వంగ సుందరంగా అలంకరించారు. ప్రత్యేకంగా నైవేద్యాలను తయారు చేసి స్వామివార్లకు నివేదించారు. పూజ పూర్తయ్యే వరకు భక్తులు బారులు తీరారు. అశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులు కన్నులారా స్వామివారిని వీక్షించి ప్రత్యేక పూజలు చేసుకుని తన్మయత్వం పొందారు. ఆలయ అర్చకులు మంగళహారతులు నివేదించారు.
గత పదిహేను సంవత్సరాలు ఈ గుడిని నిర్మించాము. నిర్మించినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి కృష్ణాష్టమి నాడు మన పంచ గోదావరి జిల్లాలతో మరియు పంచామృతంతో మూల విరాటుకు అభిషేకాలు, మరియు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆ స్వామివారికి విశేష పూజ, మరి పది గంటలకు చిన్నారుల యొక్క గోపిక కృష్ణ వేషాదంతో గోపాలకాల కార్యక్రమం, మరియు మధ్యాహ్నం పారాయణ కార్యక్రమాలు, సాయంకాలం కృష్ణాష్టమి వ్రతాలు, మరి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు భజన కార్యక్రమం ఉంటుంది. మరియు ప్రతి సంవత్సరం కూడా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు గర్గభాగవత ఆధారంగా ఆ రాధాకృష్ణ యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, దేశ ప్రజలు కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యత ఉండాలని చెప్పి కృష్ణుడికి ఉత్సవాలు చేయడం జరుగుతుంది.
పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు చిన్ని కృష్ణుడు గోపికల వేషధారణలో అందంగా ముస్తాబయొచ్చి అందరినీ అలరించారు. అనంతరం పలు శ్రీకృష్ణుని భక్తి గీతాలపై పలువురు చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ పండగ విశిష్టతను గురించి పాఠశాలకు చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థినీలు పూరెళ్ల హన్విత మరియు చంద్రకారి లయవర్ధినీలు ఇచ్చిన ఉపన్యాసాలు పండగ గొప్పతనాన్ని అందరికీ తెలిపాయి. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంటు అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతాన్ని విద్యార్థులకు వివరించారు.
శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకొని మనము శ్రావణ మాసంలో అష్టమి నక్షత్రం, అష్టమి తిథి రోహిణి నక్షత్రాన్ని శ్రీకృష్ణాష్టమిగా నిర్వహించుకుంటాము. కృష్ణుని బాల్యం చాలా అపూర్వమైనది, అమూల్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా కృష్ణుని ఎక్కువగా చిన్ని కృష్ణునిగా కొలుస్తూ ఉంటారు. సో ఈ సందర్భంగా మా గాయత్రి విద్యానికేతన్లో ఈరోజు పిల్లలందరికీ కూడా కృష్ణతత్వం గురించి, కృష్ణుని యొక్క బాల్యం గురించి వివరించి ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది.
Krishnashtami indicates a great time to remember Krishna's love for humanity and to spread his message of peace and love. Krishnashtami represents the triumph of good over evil and the restoration of Dharma. Lord Krishna is the god of compassion, love and protection. Janmashtami assumes a great significance.
బోధించి లోకంలో ప్రతి ఒక్కరికి దారి చూపాడు. అయితే భాగవతం ప్రకారం కంసుడి చెల్లెలు దేవకి. దేవకికి వసుదేవునితో వివాహం జరుగుతుంది. దేవకికి అష్టమ గర్భంగా జన్మించే పుత్రుని ద్వారా అతనికి మరణం సంభవిస్తుందని తెలిసి వారిని చెరసాలలో బంధిస్తాడు. అష్టమ గర్భంగా జన్మించిన కృష్ణుడు వసుదేవుని ద్వారా రేపల్లెలోని యశోదానందనుల వద్దకు చేరుతాడు.